హ్మ్.
ఏదన్నా పని అడిగితే పది పనులు అడిగితే వాళ్ళు ఒకటో రెండో చేసి పెడతారు.
హ్మ్.
వీళ్ళకేమి హై ప్రయారిటీ ఇవ్వరు, వాళ్ళతో సమానంగా ఏం కూర్చోబెట్టుకోరు ఎక్కడా కూడా.
ఎవరు? అవును. అవును.
ఏ మీటింగ్లో జరిగినప్పుడు కూటమి మీటింగ్లో అయితే అక్కడ పక్కన కూర్చోబెట్టుకోవడమే తప్పించి హై వాల్యూ ఇచ్చే సీన్ ఏం లేదు వీళ్ళకి.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
తెలుగుదేశంలో కొంచెం బలమైన కార్యకర్తకి ఇచ్చే ప్రయారిటీ ఇస్తారు వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళ పెత్తనం ఏమి నడవదు.
హ్మ్.
ఇదిగో మా వాడికి కొంచెం ఈ పని చేసి పెట్టండి, మా వాడికి కొంచెం ఈ బదిలీ ఇవ్వండి, ఇట్లాంటివి ఏం కుదరదు.
హ్మ్. హ్మ్.
అక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న చోట కనుక ఏ అధికారి అన్నా మావాడు కొంచెం చూడండి అన్నాడంటే అధికారిని తీసేస్తారు వీళ్ళు కావాలి.
హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఎంటర్టైన్ చేయరు, ఎంకరేజ్ చేయరు, వాళ్ళకి పవర్ విలువేంటో తెలిసిన వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా అలాంటి స్వేచ్ఛ ఆశిస్తారు వీళ్ళు.
హ్మ్.
మంత్రివర్గంలో అయితే ఆ స్వేచ్ఛ ఉంది పవన్ కళ్యాణ్కి కానీ, నాదెళ్ల మనోహర్కి కానీ, లేకపోతే కందుల దుర్గేష్కి కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ ముగ్గురి ఫైళ్ళు ఏమి డైరెక్ట్గానే క్లియర్.